అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఆర్థిక సహాయాన్ని వచ్చే ఏడాది నుంచి ప్రారంభించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ విప్ రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు వెల్లడించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో స్థానిక రాయదుర్గం మార్కెట్ యార్డ్ ఆవరణంలో శనివారం సాయంత్రం రైతులకు సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లను అందజేశారు. ఈ సందర్భంగా కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రతి రైతుకు ఏడాదికి 3 విడతల్లో 20,000 చొప్పున ఆర్థిక సహాయాన్ని వచ్చే ఏడాది నుంచి ప్రారంభించనున్నట్లు తెలిపారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోందన్నారు. సాగు ఖర్చులు తగ్గించి పంట అధికోత్పత్తి ద్వారా అది సాధ్యమవుతుందన్నారు. ఆధునిక వ్యవసాయ విధానం, యాంత్రీకరణ, సేంద్రియ వ్యవసాయం పద్ధతులు అనుసరించడం ద్వారానే లాభాల బాట పట్టవచ్చని సూచించారు. కార్యక్రమంలో ఏడీఏ లక్ష్మణాయక్, 5 మండలాల ఏఓలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో రైతులకు అండగా నిలబడే ప్రజాప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో పాత పథకాలు 2014-19 మధ్యకాలంలో అమలు చేసిన రైతు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ పునఃప్రారంభం అవుతా ఉన్నాయి. ఇందాక ఏడీఏ గారు చెప్పినట్లు 5 సంవత్సరాల కాలంలో వ్యవసాయంలో యాంత్రీకరణ అనేదాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మర్చిపోయింది. ఫార్మ్ మెకనైజేషన్ కింద అందించే పనిముట్లు, స్ప్రేయర్లు ఇవన్నీ కూడా పూర్తిగా బంద్ అయిండే కాలాన్ని చూసాం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు ఒక్కటొక్కటిగా ప్రారంభమవుతా ఉన్నాయి. 2014-19 మధ్యకాలంలో దాదాపు 127 పథకాలు రైతుల కోసం, వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఆధారపడిన వ్యక్తుల కోసం, కుటుంబాల కోసం మనం ఆ రోజు అమలు చేసాం 5 సంవత్సరాల కాలంలో. అంటే వ్యవసాయం కానీ, పాడి పరిశ్రమ కానీ, పశుగణాభివృద్ధి కానీ, మత్స్యశాఖ కానీ, లేదా ఇతరత్ర ఆక్వా కానీ, ఇలాంటి వ్యవసాయ అనుబంధ రంగాల్లో నిమగ్నమై ఉండే వ్యక్తులు, కుటుంబాల కోసం అన్ని కార్యక్రమాలు అమలు చేశాం.
5 ఏళ్ళు అవన్నీ రద్దయిపోయినాయి. ఈరోజు మళ్ళా చూస్తూ ఉంటే సంతోషం అనిపిస్తుంది. మొన్ననే నేను అసెంబ్లీలో కూడా మాట్లాడా, రైతు రథం ట్రాక్టర్ల పథకాన్ని మళ్ళా పునరుద్ధరించండి, రైతులకు ట్రాక్టర్లు ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రిని అసెంబ్లీ సాక్షిగా అడిగా. ఆయన కూడా వచ్చే ఆర్థిక సంవత్సరంలో కొంత ఇవ్వడానికి అవకాశం ఉంది, ప్రయత్నం చేస్తున్నామని మాట చెప్పారు. నేను కనీసం మండలానికి 50 అడిగా, అన్ని ఇవ్వలేకపోయినా కొన్నైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే రైతు పంట పెట్టుబడిని తగ్గించుకొని అధికోత్పత్తుల దిశగా తన వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడే వ్యవసాయం లాభసాటిగా మారేదానికి అవకాశం ఉంటుంది. పెట్టుబడి తగ్గాల, అట్లాగే ఉత్పత్తి పెరగాల. దానికి మార్గం యాంత్రీకరణ, ఆధునిక వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మనం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ ఉన్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రకృతి వ్యవసాయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అగ్రతాంబూలం ఇస్తా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమాలన్నీ ఉపయోగించుకొని ప్రజలకు ఆరోగ్యకరమైన ఉత్పత్తులను మనం పండిస్తే మన ఉత్పత్తులకు ఎక్కువ ధరలు కూడా లభించేదానికి అవకాశం ఏర్పడుతుంది. మొన్న చూసాం మనం, ధాన్యాన్ని పండిస్తే రైతులు 2300 దాకా గిట్టుబాటు ధర రావాల్సి ఉంటే 1650, 1700, 1750కి మించలే. వెంటనే విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి తక్షణం ప్రభుత్వం జోక్యం చేసుకొని ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయాలని అడిగినప్పుడు మనకు కనేకల్లు, బొమ్మనాలు మండలాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేశాం. మనం ఎప్పుడైతే 2300 రూపాయలకు క్వింటాల్ కొన్నామో ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో బయట వ్యాపారులు కూడా వచ్చి 2350, 2400 కూడా ధాన్యాన్ని కొనే పరిస్థితి ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే రైతులకు ప్రభుత్వం బాసటగా నిలబడింది కాబట్టి రైతులు పండించిన ఉత్పత్తులకు గిట్టుబాటు ధర లభించే అవకాశం కలిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.